యెహోషువ ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనంలో యెహోవాని హత్తుకొని ఆయనను సేవించాలి.
బైబిల్ తీయమ్మా.
కాబట్టి మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణాత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించుచు ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయనను హత్తుకొని సేవించుచు ఆయన ధర్మశాస్త్రమును మనము అనుసరించాలి. ధర్మమును ధర్మశాస్త్రమును మనము అనుసరించాలి అని ఈ యొక్క యెహోషువ గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఐదవ వచనంలో చెప్పబడుతూ వచ్చింది. కాబట్టి మనము దేవునిని హత్తుకోవాలి, దేవుణ్ణి ప్రేమించాలి, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆజ్ఞలను మనము గైకొనాలి, దేవుని యొక్క ఉన్నతత్వాన్ని మనము ఖచ్చితంగా మరి పాటించేటువంటి వారిగా ఉండాలి. కాబట్టి దేవుడు భూమి మీద మనిషిని తయారు చేసిన తరువాత దేవుడు భూమి మీద మనిషికి ఎన్నో ఆజ్ఞలు పెడుతూ వచ్చాడు. తను ఆజ్ఞలను పాటిస్తూ లోకంలో జీవించినట్లయితే అతనిని దేవుడు ఏమాత్రము కూడా విడిచిపెట్టేవాడు కాదు. తన అవసరతలు తీర్చేవాడు, తనకు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు, తనకు కావలసిన ప్రతి దానిని దేవుడు అనుగ్రహించేవాడు. భూమి మీద పని చేయకుండా భోజనం చేసేవి చాలా ఉన్నాయి. అవి పని చేయవు, కానీ సమృద్ధి అయిన భోజనాన్ని కలిగి ఉన్నాయి. ఉదాహరణకు మనం చూసినట్లయితే పిచ్చుకలు, కాకులు, జంతువులు. కాబట్టి ఇవన్నీ కూడా ఇవి పని చేయవు, కానీ దేవుడు వీటన్నిటికీ భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా దేవుణ్ణి హత్తుకొని జీవించవలసినటువంటి వారము. కాబట్టి ప్రభువుని సేవించటం అంటే ఎలాగా అని మనం ఆలోచన చేసినట్లయితే ఒకటవ సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ ఇరవయవ వచనం మనము చదివినట్లయితే, ఒకటవ సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవయవ వచనము మనము చదువుకున్నాము. కాబట్టి ఇక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట ఏమిటంటే, అంతటా సమూయేలు జనులతో ఎట్లైనను భయపడకుడి, మీరు ఈ కీడు చేసిన ఈ కీడు చేసిన మాట నిజమే, అయినను యెహోవానగు యెహోవాను విసర్జింపకుండా ఆయనను అనుసరించుచు పూర్ణ హృదయంతో ఆయనను సేవించుడి. కాబట్టి ఈ మాట యొక్క అర్థం ఏమిటి అనంటే, మనము పూర్ణ హృదయంతో ఆయనను సేవించాలి. దేవుని ఎలాగ సేవించాలి అనంటే మన పూర్ణ హృదయం, ఎలాంటి అనుమానం ఉండకూడదు, ఎలాంటి మరి ఆ ఆసిలేట్ అయ్యేటువంటి పరిస్థితులు ఏమాత్రం కూడా ఉండకూడదు. అనుమానము, నిస్సం సందేహాలు ఎలాంటి ఏమాత్రం కూడా ఉండకూడదు. దేవుణ్ణి నిస్సందేహంగా దేవుణ్ణి హత్తుకోవాలి. కాబట్టి పూర్ణ హృదయంతో ప్రభువుని సేవించవలసినటువంటి వారమై ఉన్నాం. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూస్తే, యెహోషువ ఇరవై నాలుగు పద్నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట చూడండి. కాబట్టి మీరు యెహోవా యందు భయభక్తులు గలవారే ఆయనను నిష్ నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులోను సేవించిన దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించుడి. కాబట్టి ఇక్కడ ఏ విధంగా అంటున్నాడు అనంటే, నిష్కపటముగాను సత్యముగాను ఆయనను మనం సేవించవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి నిష్కపటమైనటువంటి జీవితం, దోషము లేని జీవితం, మచ్చ డాగు మాలిన్యత లేనటువంటి జీవితంతో దేవుణ్ణి సేవించవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి చాలామంది దేవుడు అని పేరు చెప్పి వాళ్ళు ఎన్నో లక్షల కోట్ల రూపాయలు దేవునికి ఆ యొక్క మరి నాకు ఈ సంవత్సరం కలిసి వచ్చింది, నాకు ఈ సంవత్సరం ఆదాయం పెరిగిందని చెప్పి దేవునికి ఇచ్చేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అది అన్యాయపు సొమ్ము అయితే దేవుడు దాన్ని అసహించుకునేటువంటి వాడు. న్యాయబద్ధంగా సంపాదించాలి. అదే నిష్కపటమైనటువంటి జీవితం, సత్యంతో కూడినటువంటి జీవితం మనం కలిగి ఉండాలి. ఇది దేవునికి ఇష్టమైనటువంటి పని. కాబట్టి ఆరాధన చేయటానికి వచ్చినటువంటి మనము ఏ విధంగా ఉన్నాము అనేది మనము ఆలోచన చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాము. తర్వాత మనం చూసినట్లయితే ఒకటో దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూస్తే మనం మనఃపూర్వకంగా ప్రభువుని సేవించాలి అని రాయబడుతూ వచ్చింది. మనఃపూర్వకంగా మనము దేవుణ్ణి సేవించవలసినటువంటి వారం. అదే రెండవ దినవృత్తాంతముల గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పదహారు వచనంలో మనం చూసినట్లయితే కృతజ్ఞతార్పణలు అర్పించుచు ఆయనను సేవించాలి. కృతజ్ఞులమై మనం దేవుని యొక్క సముఖానికి అర్పణలు తీసుకొని రావాల్సినటువంటి వారం, దేవుణ్ణి సేవించవలసినటువంటి వారం. అలాంటి ఉద్దేశాలు కలిగి ప్రభువును మనము సేవించబద్ధులమై ఉన్నాం. కాబట్టి కృతజ్ఞత కాబట్టి ఆరాధన చేయు ప్రతి వానికి ఈ కృతజ్ఞత భావ భావము మనం కలిగి ఉండాలి. కారణం ఏమిటి అంటే ఆయన మరి సర్వ సృష్టిని కలుగు చేస్తూ వచ్చినటువంటి ఆ ప్రభువు కోట్లాది కోట్ల దేవదూతల చేత నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని పిలువబడే ఆ దేవుడు, ఆ యొక్క అమరత్వం కలిగినటువంటి ఆ దేవుడు, ఆ ప్రభువు భూమి మీదకు శరీరుడుగా భూమి మీదకు వచ్చాడు. తన స్థానాన్ని విడిచిపెట్టి నరుడుగా భూమి మీద అవతరిస్తూ వచ్చాడు. ఆ పిల్లలు రక్త మాంసములు కలిగినటువంటి వారిగా ఉన్నారు కాబట్టి ఆయన కూడా ఎంత మాత్రమును దేవదూతల స్వభావము లేకుండా ఆయన దాసుని పోలికగా పుట్టినాడు. మరి భూమి మీద మనిషిలాగా బ్రతుకుతూ వచ్చాడు. ఆయన సమస్త మానవాళి పాప ప్రాయశ్చిత్తార్థమై నాలో పాపమున్నదా అని ఆయన సవాల్ చేస్తూ పాపము లేనట్లుగా, పాపము ఆయనలో ఎవరు కూడా చూపించలేనటువంటి పరిస్థితి కలిగినటువంటి వ్యక్తిగా, పరిశుద్ధుడుగా మనందరి నిమిత్తమై ఆయన తన యొక్క ప్రాణాన్ని అర్పిస్తూ వచ్చాడు. గ్రంథాలు మాట్లాడుతూ ఉన్నాయి, సర్వ మానవ పాప పరిహారో రక్త ప్రోక్షణ ఆవశ్యకం తదరక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగమని చెప్పిన విధానంలో సర్వేశ్వరుడుగా యేసుక్రీస్తును పేరున భూమి మీదకు వచ్చి ఆయన మన నిమిత్తమై తన ప్రాణాన్ని అర్పిస్తూ వచ్చాడు. కాబట్టి దీనికి కృతజ్ఞులమై మనము జీవించవలసినటువంటి వారము. కాబట్టి ఆయన ఏమైతే చెప్తూ ఉన్నాడో, ఏమైతే మనతో మాట్లాడుతూ ఉన్నాడో దాని ప్రకారంగా మనము నడవలసినటువంటి వారమై ఉన్నాం. కృతజ్ఞత భావం మనం కలిగి ఉండాలి. కారణం, ఆయన నీ కోసం తన ప్రాణాన్ని దా దారపోస్తూ వచ్చాడు. ఆయన ప్రాణం పెట్టగలడు, ఆయన ప్రాణం తీసుకోగలడు. కానీ నరరూపుడి నరరూపిగా వచ్చి మనకు రావాల్సిన దెబ్బలు, శిక్ష యావత్తు ఆయన మీద వేసుకొని మనల్ని నిర్దోషులుగా చేస్తూ వచ్చారు. కాబట్టి మనము దేవునికి కృతజ్ఞత చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాము. కీర్తన గ్రంథం రెండో అధ్యాయం పదకొండవ వచనంలో ఏమని రాబడుతూ వచ్చిందంటే, ఆయనను సేవించేటువంటి విధానం భయభక్తులు కలిగినటువంటి వారమై ఆయనను సేవించాలి అని రాయబడుతూ వచ్చింది. కీర్తన గ్రంథం వందో అధ్యాయం రెండో వచనంలో మనం చూస్తే అక్కడ ఏమని రాయబడ్డదంటే, సంతోషముగా ప్రభువును సేవించాలి, సంతోష హృదయంతో ప్రభువుని హత్తుకోవలసినటువంటి వారమై ఉన్నాము సంతోషంగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు చేస్తూ వచ్చిన ఈ కార్యాన్ని బట్టి మన హృదయంలో ఆనందము, సంతోషం ఉన్నది. కాబట్టి ఆయనను మనం సంతోషంతో మనము ఆయనను సన్నుతించబద్ధులమై ఉన్నాము. దానియేలు గ్రంథంలో ఏమని రాయబడుతూ వచ్చిందంటే ఆరో అధ్యాయము ఇరవై వచనంలో మనం చూస్తే, ఆయనను సేవించటం అనుదినము.
అనుదినము నిత్యము ఆయనను సేవించాలి అని రాయబడుతూ వచ్చింది. ఎందుకంటే నీవు అనుదినము సేవించుచున్నా నీ దేవుడైన యెహోవా నిన్ను రక్షించును గాక అని దేవుడే ఆ దేవుడు ఈ యొక్క రాజు నోట దానియేలుతోటి పలికిస్తూ వచ్చాడు. ఆ గొప్ప సాక్ష్యం అండి దానియేలుది. ఆయన రాజు శాసనం ఎలాగ ఉండినా సరే దేవుణ్ణి సేవించుట మాననటువంటి వాడు, హృదయపూర్వకంగా ప్రభువుని హత్తుకొని జీవిస్తూ వచ్చినటువంటి వాడు, అనుదినము నిత్యము ప్రభువును సేవిస్తూ వచ్చినటువంటి వాడు దానియేలు. తర్వాత మనం చూస్తే జెఫన్యా గ్రంథంలో మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో ప్రభువును సేవించడం ఎలాగని రాయబడుతూ వచ్చిందంటే ఏక మనస్సు ఏక మనస్కులై ప్రభువును సేవించాలి అని రాయబడుతూ వచ్చింది. ఏక మనస్కులై ప్రభువును సేవించవలసినటువంటి వారము. తర్వాత మనం చూసినట్లయితే అపోస్తల కార్యాలు ఇరవై అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో పూర్ణ వినయంతో, పూర్ణమైనటువంటి వినయం, పూర్ణమైనటువంటి విధానంతో మనం ప్రభువుని హత్తుకోవలసినటువంటి వారు, సేవించవలసినటువంటి వారు. ఆయన యొక్క కలువరి త్యాగాన్ని స్మరిస్తూ మనము పూర్ణమైనటువంటి విధేయతతోటి వినయంతో ప్రభువును మనము సేవించబద్ధులమై ఉన్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనను సేవించటం మన జీవితాలకు మేలు. ఆయన యొక్క నామాన్ని స్మరించటం మన బ్రతుకులకి ఎంతైనా శ్రేష్టమైనటువంటి విధానం అది. కాబట్టి భూమి మీద మనిషి జీవించిన ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల కాలంలో ప్రభువుని హత్తుకొని జీవించడం వారికి భూమి మీద వాళ్ళు ఆ భూమి మీద వాళ్ళకు శ్రేష్టం, భూమి విడిచిన తర్వాత కూడా వాళ్ళ జీవితాలు శ్రేష్టమే. కాబట్టి పూర్ణ వినయంతో మనము ప్రభువుని సేవించబద్ధులమై ఉన్నాం. తర్వాత రెండో తిమోతి ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో మనం చూస్తే నిర్మలమైన మనస్సాక్షితోటి ప్రభువును మనము సేవించవలసినటువంటి వారమై ఉన్నామని రాయబడుతూ వచ్చింది. నిర్మలమైన మనస్సు, నిర్మలమైన మనస్సాక్షితోటి మనం ప్రభువుని హత్తుకొనవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి ఆయన ఆ విధంగా మనను ప్రేమించాడు. మనను కూడా ఆయన మనశ్శాంతి కలిగినటువంటి వారిగా, నిర్మలమైనటువంటి మనస్సు కలిగినటువంటి వ్యక్తి వ్యక్తులుగా మనల్ని దేవుడు తీర్చిదిద్దుతూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఆయనను సన్నుతించబద్ధులమై ఉన్నాం. చివరిదిగా మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చూస్తే నిర్జీవ క్రియలను విడిచి ఆయనను సేవించుడి అని రాయబడుతూ వచ్చింది. నిర్జీవమైనటువంటి క్రియలు ఏమిటి అని అంటే ప్రసంగ ప్రసంగం మాట్లాడుతూ వచ్చాడు. భూమి మీద మనిషికి శ్రేష్టమైనటువంటిది ఏది కూడా లేదు. ఒకడు గాలికై ప్రయాసపడుతూ ఉన్నాడని రాయబడుతూ వచ్చింది. మనిషి యొక్క జీవితం చాలా స్వల్పమైనటువంటి జీవితం. ఇలాంటి జీవితంలో మనము ఏదో సమకూర్చుకోవాలని, అదే శాశ్వతమని భూమి మీద మన ఇష్టం వచ్చినట్లుగా మనము పాపాలు చేస్తూ మనం పాపపు జీవితంతో మనము మరి జీవిస్తూ ఉన్నట్లయితే మనం ఎంతో నష్టపోతూ ఉన్నాం, నష్టపోతాం అని బైబిల్ గ్రంథం మాట్లాడుతూ ఉన్నది. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనిషి ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి పాపం వల్ల వచ్చే జీతం మరణము, నరకము, నిత్యాగ్నిగుండము. మనిషి ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, పాపంలో ఉండి నీవు లోకంలో జీవించి చనిపోతే నిత్యాగ్నిగుండాన్ని నీవు మరి చేరేటువంటి వాడిగా ఉంటా. కాబట్టి ఆ క్రియలను, లోకపు క్రియలను, దుష్ట క్రియలను, ఈ యొక్క సాతాను క్రియలను మనం ఏం చేయాలంటే విడిచిపెట్టాలి. జీవం కలిగినటువంటి దేవుని వైపు మనం అడుగులు వేయాలి. ఆ ప్రభువుని మనం హత్తుకొని జీవించే విధంగా మనము ప్రభువులోకి రావాలి, ప్రభువును హత్తుకోవాలి. ఆ విధంగా చేసినట్లయితే మనము ధన్యులమే. కాబట్టి భక్తుడు ఏమని మాట్లాడుతూ ఉన్నాడు అనంటే, యెహోషువ ఆయనను హత్తుకొని మనము సేవించాలి, ప్రభువును హత్తుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, రూతు తన అత్తను హత్తుకుంది, ఓర్ఫా తన అత్తను తిరస్కరించింది. కాబట్టి హత్తుకోవటం వల్ల దేవుని యొక్క వంశావళిలోకి వచ్చింది. దో బోయాజు చేసుకున్నాడు. బోయాజు తర్వాత బోయాజు వంశావళిలోనే యేసుక్రీస్తు భూమి మీదకు వచ్చాడు. ధన్యకరమైనటువంటి వంశావళిలోకి ఈ యొక్క రూతు వచ్చింది. కారణం ఏమిటి అనంటే ప్రభువుని హత్తుకుంది, అత్తను హత్తుకుంది. కాబట్టి నువ్వు కూడా ప్రభువును హత్తుకున్నట్లయితే దేవుడు అంతకన్నా గొప్ప ప్రివిలేజ్ నీకు అనుగ్రహించేటువంటి వాడు. కాబట్టి ప్రభువుని ఆరాధన చేయటానికి వచ్చినటువంటి మనము మరి ఈ దినం ఏ విధంగా ఆరాధన చేయాలని అనుకుంటున్నామో మనము గ్రహించవలసినటువంటి వారు. ఆయనను హత్తుకొని ఆయనను సేవించాలి. ఆ విధంగా ప్రభు మనకి సహాయం చేయను గాక. ఆరాధన చేస్తాం.